Hi friends, welcome to my life style YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి మామిడి తాండ్ర ఎలా చేసుకోవడమో చూద్దాం. ముందుగా మామిడి పండు గుజ్జును తీసి మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన జ్యూస్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అందులో టేస్టీకి సరిపడా షుగర్ వేసుకోవాలి. ఈ బౌల్ని తీసుకొని స్టవ్ పైన పెట్టి మరిగించాలి కొంచెంసేపు. మామిడి పండ్లని నిలువ ఉంచుకోలేం కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మామిడి పండు దొరకని టైంలో దీన్ని తినడం వల్ల మామిడి పండు ఫ్లేవర్ పొందవచ్చు. స్టవ్ మీద పెట్టిన జ్యూసీని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది. గ్లాసీ కన్సిస్టెంట్ వచ్చే వరకు మరగబెట్టుకోవాలి. దానికంటే ముందు ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకోవాలి. తరువాత ఆ మిశ్రమాన్ని చూపిస్తున్న విధంగా ప్లేట్లో వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని టూ డేస్ ఎండలో పెట్టాలి. చూపిస్తున్న విధంగా ఎండిన తర్వాత పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు తీయ తీయగా టేస్టీగా ఉండే మామిడి తాండ్ర రెడీ. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి. మా వీడియోస్ మీరు మిస్ కావద్దంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమందికి మామిడి తాండ్ర తెలుసో కమెంట్ చేయండి. కష్టపడి వీడియోస్ తీస్తున్నా కానీ ఎవరు సపోర్ట్ చేయడం లేదు. కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మళ్ళా.